Audio Jungle. Audio Jungle.
వార్తలకు స్వాగతం. ముందుగా ప్రధానాంశాలు.
ఏ రోజు అయితే ఈ పలమనేరు నియోజకవర్గాన్ని 2008లో నాకు అప్పగించినారో ఆ రోజు నుంచి కూడా మీ అండదండలతో నాకు అది కూడా మీకు నచ్చిన, మీరు మెచ్చిన మీ యొక్క అభిప్రాయం ఏముందో ఆ అభిప్రాయానికి అనుగుణంగానే పోతానని చెప్తా ఉన్నా. దాన్ని డీవియేషన్ చేసి ఏ పరిస్థితుల్లో కూడా పోను. మీకు అండగా ఉంటాను. మీకు ఎప్పుడు ఎల్లకాలం కూడా మీ జతలోనే ఉంటాను. నా జీవితకాలం కూడా మళ్ళా ఒకసారి మీకు తెలియజేస్తున్నాను. ఇది నేను ముఖ్యమంత్రి గారికి పంపిస్తున్నటువంటి నా రాజీనామా లెటరు. ఇంకొకటి, ఇప్పుడు కాదు దాని విషయం నేను ఇప్పుడు మాట్లాడలేదు. నేను ఎప్పుడు కార్యాచరణ చేస్తాననేది మీకు చెప్పినా, మిమ్మల్ని అందరినీ కూడా పిలిపించి ఏ స్టేట్మెంట్ నేను చదవను లేదు ఇంతవరకు కూడా. సరే, అధికారి జరిగిన తర్వాత నేను చంద్రబాబు నాయుడు గారిని అడిగిన, నాకు కూడా ఒక హోదా కావాలా, నేను కూడా ప్రజల్లో కూర్చోవాలా, నేను కూడా నాకు ఒక ప్రోటోకాల్ కావాలా, నాకు ఆ ప్రోటోకాల్ కావాల్సినప్పుడే నాకు కూడా అధికారులు నేను చెప్పిన మాట వింటారంటే నేను అడిగితే ఇస్తాం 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 ఇస్తామన్నారు. అన్న పోతే పోనీలేనా, మీరు ఏం ఇకపోయినా ఒక టీటీడీలో ఒక డైరెక్టర్ పదవి చేయండి, ఆ దేవుని సమక్షంలో ఉండి నేను దర్శనాలు చేసుకుంటా, ప్రజలకు దర్శనం చేపిస్తా, ఆ దేవుని యొక్క వరాలు మా కార్యకర్తలకు ఇప్పిస్తా ఉంటానని చెప్పాను. సరే అన్నారు, వాటికి వదిలేశారు. ఆ తర్వాత ఏపీఎస్ఆర్టీసీలో నాకు జోనల్ చైర్మన్ గా ఇచ్చినారు. ఏపీఎస్ఆర్టీసీ జోనల్ చైర్మన్ గా నేను బాధ్యతలు తీసుకున్నాక దానిలో పోయి లెక్కలు చూస్తే 6,980 కోట్ల నష్టంలో ఉంది ఏపీఎస్ఆర్టీసీ. దానిలో నన్ను ఒక జోనల్ చైర్మన్ గా బోర్డులో డైరెక్టర్ గా వేయటం జరిగింది. దీనికి బోర్డు డైరెక్టర్ కి ఏం రా చేస్తారంటే ఒక కారు ఇస్తారు. ఆ కారుకు 30,000 రూపాయలు బాడిగిస్తారు.
350 లీటర్లు డీజిల్ ఇస్తారు, ఒక పిఏని ఇస్తారు. ఎప్పుడన్నా మీటింగ్ పోతే 2000 రూపాయలు ఇస్తారు. మీటింగ్ పోయేదానికి వచ్చేదానికి బస్ ఛార్జీలన్నా ఇస్తారు, లేదా ఏరోప్లేన్ ఛార్జీలన్నా ఇస్తారు. ఇవంతా నేను లెక్కేసిన. ఇప్పటికి 6,900 కోట్లు. బోస్గాడు ఒక కోటి తినేస్తే ఇంకా అది 700 కోట్లకి వెళ్ళిపోతుందిరా నాయన, వద్దని చెప్పి నేను ఒకటే చెప్పిన, నేను సేవ చేస్తా. నాకు పదవి ఇచ్చిన నాటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నేను ఒక్క పైసా అక్కడ గ్రాంట్ తీసుకోలేదు, ఒక్క కారు వాడుకోలేదు, ఒక్క డీజిల్ వాడుకోలేదు, ఒక పిఏని వాడుకోలేదు. కానీ నేను ఏం చేసినానంటే సిట్టింగ్ ఫీజు కూడా తీసుకోవాలా. మీటింగ్ కు పోయినప్పుడు అన్నం పెట్టినా ఆ అన్నం తిన్నా, అది గవర్నమెంట్ సొత్తు, నేను చేసింది ఇంతవరకు. ఆ ఒక్కటి తప్పితే నేను ఇంకా ఏమీ చేయలేదని నాకు చెప్తున్నా. తర్వాత తెలుసు, ఇంకా రాబోయే కాలంలో దగ్గరలో మనకు ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఎలక్షన్ల గురించి నేను చంద్రబాబు నాయుడు గారిని అడిగా, అన్న నాకు కూడా అవకాశం కల్పించు, నేను ఈ నియోజకవర్గంలో అందరూ దీన్ని వదిలేసిపోయినప్పుడు నువ్వు నా చేతుల్లో పెట్టినావు. నేను ఈ నియోజకవర్గాన్ని చిన్న బిడ్డ నుంచి పాలు తాగించి పెద్దవాడిని చేసే టైంలో నువ్వు నా దగ్గర నుంచి నా బిడ్డను దూరం చేస్తా ఉన్నావు, ఇది మంచిది కాదని చెప్పి అడిగా. నా బిడ్డను నువ్వు దూరం చేస్తే నాకేం లాభం అని అడిగా. లేదన్నారు, ఇన్లేదన్నారు, ఈ పొద్దన్నారు, రేపన్నారు. రాత్రి 12 గంటల వరకు కూడా నేను కాసుకోనున్నా ఆయన అడుగుతుంటామని చెప్పేసి. ఆయన ఎక్కడ కానీ నాకు ఆయన కలిసే అవకాశాలు దొరకలేదు, నా చెప్పుకునే అవకాశం కూడా నాకు కల్పించలేదు. రాత్రి 12 గంటలకు నేను బయలుదేరి పలమనేరుకు వాపసు వచ్చిన. ఈరోజు మిమ్మల్ని అంతా కూడా పిలిచి నాకు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆ అంటే ఇది ట్రెజరర్ గా ఉండే పార్టీ ఉద్యోగానికి, అదే విధంగా ఏపీఎస్ఆర్టీసీలో జోనల్ చైర్మన్ గా నాకు ఇచ్చిన పదవికి కూడా మీ అందరి సమక్షంలో రాజీనామా చేయాలని చెప్పి ఆ రాజీనామా పత్రాన్ని కూడా మీ సమక్షంలోనే ప్రభుత్వానికి పంపే కార్యక్రమం చేపడతాను. ఆ తరువాత నేను సభ్యత్వానికి మటుకు రాజీనామా చేయలేదు, అది కూడా మీకు చెప్తా ఉన్నాను. ఆ తరువాత కార్యాచరణ పద్ధతి ఏమి చేయాలా అని చెప్పేసి మీ అందరినీ కూడా ఈ నియోజకవర్గంలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ బహిరంగ సభలో మీరు ఆత్మీయులందరినీ కూడా ఆహ్వానించి ఆ బహిరంగ సభలో మీరు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటా. నా జీవిత కాలం మొత్తము కూడా నా ప్రాణం పోయేంత వరకు కూడా మీకు అండగా ఉండి మీకు సహాయం చేసే కార్యక్రమాన్ని చేపడతానని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, నా పిలుపుకు మీరు ఇంతమంది వచ్చిన దానివల్ల మటుకు మరొకసారి పేరు పేరున చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నా.
నేను ఏ కార్యకర్తకు పని చేయాలన్నా కావటం లేదు. ఒక పోలీస్ స్టేషన్ లో పోయి నేను నా కార్యకర్త ఇట్లున్నాడు అంటే చెప్తా ఉంటే మీరు చెప్తే కాదండి, దానికి ఇంకా నేను ఆ వర్డింగ్ చెప్పకూడదు. ఎవరు చెప్తే పని చేస్తారని మీరు చెప్పండి, నీకు తెలియదు. ఎవరు చెప్తే పని చేస్తారండి? మళ్ళా అవుతారు, గట్టిగా చెప్పండి. నేను కూడా అధికారులకు ఫోన్ చేస్తే అధికారులు చెప్తారు, పిఏ గారు ఫోన్ చేస్తే చేస్తామంటారు. అది ఎందుకో నాకు అర్థం కాలే. ఇంకా అటువంటి అప్పుడు నేను ఎందుకు ఒక నాయకుడుగా ఉండవలసి వచ్చిందో అని చెప్పేసి నేను ఈరోజు బాధపడతా ఉన్నా. ఒక కార్యకర్తకు కానీ పార్టీలో ఉండే ఒక్క మనిషికి నేను ఏ విధమైనటువంటి సహాయం చేయనప్పుడు నేను పార్టీలో ఉండాలనా ఉండకూడదా మీరు చెప్పండి. అందుకోసమే ఆ తర్వాత నాకు ఒక 14 సీట్లు కేటాయించాలనుకున్నప్పుడు 4 సీట్లు మటుకు మొట్టమొదటిగా కేటాయించడం జరిగింది. ఆ 4 సీట్లు కేటాయించినప్పుడు ఒకటి చంద్రబాబు నాయుడు గారిది, రెండోది ముద్దుకృష్ణమ నాయుడు గారిది, మూడోది గోపాలకృష్ణారెడ్డి గారిది, నాలుగవ పేరు నా పేరు ప్రతిపాదించినారు. అంటే పలమనేరు మీద ఆయన ఎంత కార్యకర్తల మీద నమ్మకం పెట్టుకొని ఈ సీటు ఏ విధంగా అన్నా గెలుచుకొని వస్తారని చెప్పేసి ఆ రోజు డిక్లేర్ చేయడం ఇక్కడ మీకు తెలియజేస్తున్నా. ఆ తర్వాత ఒక 2 సంవత్సరాలు కూడా నేను పలమనేరు ఇన్ఛార్జిగా వ్యవహరించడం జరిగింది. నేను పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండేటప్పుడు కార్యకర్తలకు కానీ, ఇట్లా కులాలకు కానీ, అటు మతాలకు కానీ, అటు ఏ దానికైనా కానీ నేను వ్యత్యాసం చేయకుండా ప్రతి ఒక్క కార్యకర్తని కూడా తెలుగుదేశం కార్యకర్తగానే నేను తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఏ వర్క్ చేయండి, లేదంటే ఒక ఇద్దరు పని చేసుకోండి, మీరు ఈ వర్క్ వచ్చింది కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలుగా మీకు ఇస్తా ఉన్నానని చెప్పి చేయడం జరిగిందే తప్పితే ఏ రోడ్డు వేసింది కానీ, ఏ కాలువ తవ్వింది కానీ, ఏ చెరువు తవ్వింది కానీ, ఏ కట్ట కట్టింది కానీ నేను చేసుకోలేదు ఆ 2 సంవత్సరాల్లో కూడా మీకు తెలియజేస్తాను. ఒక్క పైసా కూడా ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు నన్ను పిలిపించి అడిగినారు, అమర్నాథ్ రెడ్డి గారిని పార్టీలో తీసుకుంటామని. పార్టీ బలోపేతానికి మీరు ఏమన్నా చేయండి, నేను మీకు అడ్డం లేదని చెప్పారు. ఆ పార్టీని బలపరచడానికోసం ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు తెలుగుదేశం ఎమ్మెల్యేలు మా టచ్ లో ఉన్నారు అని చెప్పిన ఒక్క మాట కోసం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని ఏ విధంగా కూడా మన పార్టీలోకి తీసుకొని పోయి పార్టీని బలోపేతం చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో తీసుకొని రావడం జరిగింది. ఆ రోజు ఆ మాట ప్రకారమే కార్యకర్తల మీద ఉంది కాబట్టి ఈ నియోజకవర్గానికి బోస్ గారిని ఇన్ఛార్జ్ గా పెడతా ఉన్నాను, ఆయన కింద మీరంతా కూడా పనిచేయాలా అని చెప్పేసి చెప్పినప్పుడు కార్యకర్తలందరూ కూడా ఏకగ్రీవంగా కూడా ఒప్పుకోవటం జరిగింది.